సీతారామచంద్రులు రామాయణ కాలంలో ఈ ప్రాంతంలో సంచరించడమే కాకుండా ఇక్కడే నీటి గుండంలో ఉన్న స్వయంభుగా వెలిసినారు. ఏంటంటే స్వామివారు దాదాపు ఒక ఇరవై ఐదు అడుగుల లోపలైతే స్వయంభుగా వెలిసినారట. అలా ramayanam రచించినటువంటి వాల్మీకి మహర్షి పుట్టినటువంటి గ్రామం ఇది. నేడు Valmidi గ్రామంగా అయితే చరిత్రలో అయితే నిలిచిపోయింది. అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఈ వీడియోలో మీ అందరికీ రామాయణాన్ని రచించినటువంటి మహాకవి వాల్మీకి పుట్టినటువంటి గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను. అలాగే శ్రీరామచంద్రులు రామాయణ కాలంలో సీతారాములు సంచరించినటువంటి ప్రాంతాన్ని అయితే చూపించబోతున్నాను. అదే తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లాలో ఉన్నటువంటి Valmidi గ్రామంలో వెలిసిన సీతారామచంద్ర స్వామివారి యొక్క ఆలయము. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పుడు చూపించబోయే ప్రాంతంలోన రామాయణ కాలంలో సీతారాములు అక్కడ సంచరించి అక్కడే నీటి గుండంలో ఉన్న సీతారాములు స్వయంభుగా అయితే వెలిసినారు. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రామాయణంకు అలాగే తెలుగు రాష్ట్రాలకైతే అనేకమైన సంబంధాలు అయితే ఉన్నాయి. అంటే రామాయణ కాలంలో సీతారామచంద్రులు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల అయితే సంచరించినారు. అలా సంచరించినటువంటి ప్రాంతాలు ఇప్పటికైతే మనకైతే స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఒక భద్రాచలంలో ఉన్నటువంటి పర్ణశాల అయితేనేమి, అలాగే జనగామ జిల్లాలో ఉన్నటువంటి జీడికల్లు గ్రామం అయితేనేమి, అంటే ఆ ప్రాంతాల్లో ఒక చోట స్వామివారు సంచరించారు, ఇంకో చోట ఆ మాయలేడిని అయితే చంపినారు. అలా అనేకమైన ప్రాంతాలు అయితే ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. అందులో భాగంగా ముఖ్యమైనది ఏంటంటే జనగామ జిల్లాలో ఉన్నటువంటి ఈ Valmidi అనే గ్రామం. ఈ Valmidi గ్రామంలో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే రెండు విషయాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి రామాయణ కాలంలో సీతారాములు అయితే సంచరించిన ప్రాంతంగా చెబుతారు. అలాగే వాల్మీకి మహర్షి ramayanam రచించినటువంటి వాల్మీకి మహర్షి పుట్టి పెరిగిన ప్రాంతంగా చెబుతూ ఉంటారు. అసలు ఈ ఊరి యొక్క ప్రత్యేకత ఏంది, ప్రస్తుతం అక్కడ కనిపిస్తున్న ప్రత్యేకతలు ఏంది అన్న విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే ఇలా వందల వేల సంవత్సరాలు అంటే కొన్ని యుగాల చరిత్ర కలిగినటువంటి ఈ Valmidi గ్రామంలో ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకొని యాదగిరిలో ఏ విధంగా అయితే కట్టినారో నరసింహస్వామి ఆలయము, అదే పద్ధతిలో అదే శిల్పుల చేత ఇక్కడైతే Valmidi గ్రామంలో అయితే సీతారామచంద్రుల వారికి అయితే ఆలయాన్ని అయితే నిర్మించినారు. ఆ ఆలయం ఏ విధంగా ఉంది, ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి అయితే పూర్తిగా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఫ్రెండ్స్, ఈ Valmidi గ్రామాన్ని పూర్వకాలంలోన వాల్మీకిపురం అని పిలిచేవారట. కాలక్రమేణా వాల్మీకిపురం కాస్త Valmidi గ్రామంగా మారినట్లుగా చెబుతూ ఉంటారు. ramayanam రచించినటువంటి valmiki maharshi ఈ గ్రామంలోనే పుట్టాడని, అందువల్లనే ఈ గ్రామానికి వాల్మీకిపురం అనే ఒక పేరు ఉండేదని, అది కాలక్రమేణా వల్మిడిగా మారిందని చెబుతూ ఉంటారు. ఇక ఈ Valmidi గ్రామంలోన ప్రధానంగా రెండు గుట్టలు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి రాములవారి గుట్ట, రెండవది వచ్చేసి మునుల గుట్ట. రాములవారి గుట్ట మీద ఆనాడు రామాయణ కాలంలో సీతారామచంద్రులు సంచరించినారని, ఆ తర్వాత అక్కడే నీటి గుండంలోన స్వయంభుగా వెలిసినారని ఒక చరిత్ర అయితే ఉంది. అలాగే మునుల గుట్ట మీద valmiki maharshi ramayanam మొత్తాన్ని రచించినట్లుగా ఒక చరిత్ర అయితే ఉంది. అయితే రాములవారి గుట్ట మీద అంటే శ్రీరామచంద్రుడు స్వయంభుగా వెలిసిన ప్రాంతంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూస్తున్న విధంగా ఘాట్ రోడ్డును ఏర్పరిచి ఒక అద్భుతమైన ఆలయాన్ని అయితే నిర్మించింది. ఇక మొదటగా మనం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయం, కొత్తగా నిర్మించిన ఆలయం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకున్న తర్వాత శ్రీరామచంద్రుడు స్వయంభుగా నీటి గుండంలో వెలిసిన ప్రాంతానికి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనం valmiki maharshi పుట్టినటువంటి Valmidi గ్రామంలో అయితే ఉన్నాం. సాక్షాత్తు సీతారామచంద్రులు సంచరించిన ప్రాంతంలో ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక ప్రత్యేక శ్రద్ధను తీసుకొని ఒక ఆలయాన్ని అయితే నిర్మించినారు, ఇంతకుముందు మనం చెప్పినట్లుగా. ఇక మనం ఇక్కడ నుండి వెళ్ళి ఆలయం లోపలికి వెళ్తూ ఆలయం ఏ విధంగా నిర్మించినారని ఆలయం యొక్క స్థల పురాణం గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక లోపలికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఈ Valmidi గ్రామ చరిత్రలో చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే valmiki maharshi ఆశ్రమం ఈ ప్రాంతంలోనే ఉండేదని, ఆ సమయంలో సీతమ్మ తల్లి ఈ ప్రాంతంలో valmiki maharshi ఆశ్రమంలో కొంతకాలం ఉన్న సమయంలో లవకుశలకు ఈ ప్రాంతంలోనే సీతమ్మ తల్లి జన్మనిచ్చిందని చెబుతూ ఉంటారు. అంతేకాకుండా లవకుశలు అశ్వమేధ యాగ సందర్భంలో ఈ ప్రాంతంలోనే శ్రీరామచంద్రునితో యుద్ధం చేసినారని కూడా చెబుతూ ఉంటారు. ఉత్తర ramayanamలోని కీలక ఘట్టాలన్నీ ఈ Valmidi ప్రాంతంలోనే జరిగినాయని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులైతే బలంగా నమ్ముతారు. ఫ్రెండ్స్, ఇంతటి గొప్ప చరిత్ర కలిగినటువంటి, కొన్ని యుగాల చరిత్రను కలిగినటువంటి ఈ Valmidi గ్రామంలోన, అంటే రామాయణ కాలంలో కీలక ఘట్టాలన్నీ జరిగినటువంటి ఈ ప్రాంతంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో దాదాపు యాభై కోట్ల ఖర్చుతో పూర్తిగా కృష్ణశిలతో ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ఆలయాన్ని అయితే నిర్మించినారు.
ఈ మధ్య కాలంలోనే అంటే సెప్టెంబర్ నెలలో ఈ ఆలయం ప్రారంభించబడింది. రాష్ట్ర ప్రభుత్వ మంత్రుల చేత అలాగే త్రిదండి చినజీయర్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఆలయం ప్రారంభించబడింది. ఇక ఇప్పటి నుండి మరో వెయ్యి సంవత్సరాలకు కూడా చెక్కు చెదరకుండా అత్యంత పటిష్టంగా ఈ ఆలయం అయితే నిర్మించబడింది. ఇక్కడైతే చూడొచ్చు మనం ఆలయం యొక్క పరిసర ప్రాంతాలు ఏ విధంగా నిర్మించినారనేది. ఈ ప్రాంతంలోన ఇంత గొప్పగా ఈ ఆలయం నిర్మించడం వల్ల తరతరాల చరిత్రను కాపాడటమే కాకుండా భవిష్యత్తు తరాలకు కూడా ఈ Valmidi గ్రామ చరిత్ర, Valmidi గ్రామ ప్రత్యేకత అనేది తెలుస్తుందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే ప్రధానంగా నమ్ముతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం శ్రీరామచంద్రునికి కుడి వైపున సీతమ్మ తల్లిని అలాగే ఎడమ వైపున లక్ష్మణ స్వామి వారిని అయితే ప్రతిష్టాపన చేసినారు.
ఈ దేవాలయం ఈ నెల సెప్టెంబర్ నాలుగున ప్రతిష్ఠ చేయబడింది. మన మంత్రి గారి ఎర్రబెల్లి దయాకర్ గారి చేతుల మీదుగా యాభై కోట్లతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. దీని పేరు వాల్మీకాపురం. అది రాను రాను వల్మిడిగా మారింది. లవకుశల జన్మస్థలం. వాల్మీకి ramayanam రాసిండు. మూడు గుండాలు గలవు. ఒకటి మునుల గుండం, ఒకటి పాలగుండం. పాలగుండంలో స్వయంగా సీతారామచంద్ర స్వామి స్వయంగా వెలిసి ఉన్నారు. నీళ్లుంటాయి నీళ్లుంటాయి అంటే లోపల స్వామివారి రూపం ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం కొత్తగా నిర్మించినటువంటి ఆలయం నుండి కొద్దిగా దూరం వచ్చినట్లయితే ఇక్కడైతే మనకైతే శివలింగం దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివలింగం కూడా అతి పురాతనమైనదని అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఈ శివాలయం ఉన్నటువంటి ప్రాంతం నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే శ్రీరామచంద్రుడు సంచరించినటువంటి ప్రాంతం, అలాగే శ్రీరామచంద్రుడు కోనేరులో నీటి గుండంలో వెలిసిన ప్రాంతం అయితే మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే కాకతీయుల కాలంలో, కాకతీయుల పరిపాలన కాలంలో కాకతీయ రాజులకు సామంత రాజు అయినటువంటి వీరమల్ల సోమనాథుడు అనే ఒక రాజు ఇక్కడ పరిపాలన చేసేవాడట ఈ Valmidi గ్రామంలోన. ఆ సమయంలో వీరమల్ల సోమనాథుడు అనే సామంత రాజు స్వామివారు వెలిసినటువంటి నీటి గుండంకి ఒడ్డున రాతితో రామాలయం అనేది నిర్మించినారట. ఇక్కడైతే చూడొచ్చు మనం స్వామివారు వెలిసిన ప్రాంతంలోనే కొండకు వెలిసినటువంటి విగ్రహమూర్తులను. ఇక్కడైతే ఈ ఆకృతుల గురించి శేషశయనంపై శ్రీ మహావిష్ణువు అలాగే గరుడు అనేది రాసి ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి తెల్ల సున్నం ఉన్నటువంటి రాతి ఆలయంలోనే వందల సంవత్సరాల నుండి సీతారాముల వారికి ఉత్సవాలు అనేటివి జరుపుతూ వస్తున్నారట. ఇక ఈ రాతి ఆలయం లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందనేది చూద్దాము.
ఫ్రెండ్స్, ఈ రాతి ఆలయంలోన దాదాపు వందల సంవత్సరాల నుండి పట్టాభిరాముల వారు అలాగే పన్నెండు మంది ఆళ్వార్లు అయితే దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూడొచ్చు మనం పన్నెండు మంది ఆళ్వార్లను, అలాగే మహాగణపతి స్వామివారిని, అలాగే సీతారాములు, ఆంజనేయ స్వామి, లక్ష్మణ స్వామి వారులను. ఇక ఈ రాతి ఆలయంకు ఎదురుగా శ్రీరామచంద్రుడు వెలిసినటువంటి నీటి గుండం అనేది ఉంటుంది. ఈ నీటి గుండాన్ని పాలగుండం అని అయితే పిలుస్తూ ఉన్నారు. ఈ నీటి గుండం లోపల దాదాపు ఇరవై ఐదు అడుగుల లోతులో స్వామివారు అయితే వెలిసి ఉన్నారట.
స్వామివారు స్వయంభుగా ఈ పుష్కరిణిలో స్వామి కొలువై ఉన్నారు. స్వామి దాదాపు ఒక ఇరవై ఐదు ఫీట్ల వరకు ఇందులో నీళ్లు ఉంటాయి. ఈ లెవెల్ దాదాపు ఏడు సంవత్సరాల కాలం పోయినా కూడా ఈ లెవెల్ వాటర్ లెవెల్ అనేది తగ్గదు. నిజరూప దర్శనం చేసుకోవాల్సినట్టయితే స్వామి యొక్క నీళ్ళని తీసేసినట్టయితే స్వామివారు నిజరూపంగా కనబడతారు మనకు. పక్కన ఆళ్వార్లు పన్నెండు పన్నెండు ఆళ్వార్లు ఉంటారు. పక్కన పట్టాభి రామచంద్రుడు ఉంటాడు, జయ విజయులు ఉంటారు, అభిముఖంగా ఆంజనేయులు ఉంటారు. లోపల ఉన్నటువంటి స్వామికి, పుష్కరిణి ఉన్నటువంటి స్వామికి, విష్ణు రూపంలో ఉన్నటువంటి స్వామికి ఎదురుగా గరుడ ఆళ్వార్లు ఉంటారు. ఈ పాలగుండం యొక్క ప్రత్యేకత యొక్క
దాదాపు ఇరవై ఐదు అడుగుల లోతులో స్వామివారు అయితే దర్శనమిస్తారు.
దర్శనమిస్తారు. నీళ్లు నీళ్లు ఉంటాయి. నీళ్ళలో మనం నీళ్లు తీసినట్టయితే స్వామి యొక్క నిజరూప దర్శనం మనం చేసుకోవచ్చు. అంత అంత నిజ నిరూపణ
ఆ నీళ్ళు అనేటివి ఎప్పుడు కూడా ఎండిపోవు, పెరుగు.
తగ్గదు, వాటర్ లెవెల్ తగ్గదు. ఏడు సంవత్సరాల కాలం పోయినా కూడా నీ వాటర్ లెవెల్ అంతే ఉంటుంది. కావాల్సిన కొంత ఏ ఆపరేటర్ కొంచెం అంత పోతే కానీ ఒక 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 కింద మెట్టు ఉందా, మెట్టు వరకు పోతాయి అంతే, అంతవరకు అయితే ఎక్కువ అయితే పోవు, ఎన్నడూ కూడా తగ్గదు. అది
ఇంకా ఇదే కాకుండా ఇంకెన్ని గుండాలు ఉన్నాయి చుట్టూ, ఆలయం చుట్టూ?
స్వామి జీడిగుండం ఉంటుంది. స్వామి అక్కడ ఆ పెద్ద గుట్ట మీద మునుల గుండం ఉంటుంది.
ఇక్కడైతే ఆలయానికి అయితే పాలగుండం ప్రత్యేకత.
పాలగుండము ప్లస్ జీడిగుండము ఆ ఆలయానికి వెనకాల ఉంటుంది ఆ గుండం. అది ప్రత్యేకత ప్రత్యేకత.
అంతేకాకుండా స్వామివారు వెలిసిన దానికి ఎదురుగా అక్కడైతే మనకైతే గరుడ ఆళ్వార్లు, గరుత్మంతుడు, అలాగే ఆంజనేయ స్వామివారు, ఇక్కడైతే ఆంజనేయ స్వామివారు, గరుత్మంతుడు ఇట్లా ఈ విధంగా అయితే స్వామివారికి ఎదురుగా ఉంటారని కూడా చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసిందంతా రాములవారి గుట్ట మీద ఉన్నటువంటి శ్రీరామచంద్రుని యొక్క ఆలయము, అలాగే స్వామివారు వెలిసినటువంటి ప్రాంతము. రాములవారి గుట్టను ఆనుకొని పక్కకే మునుల గుట్ట అనేది ఉంటుంది. ఆ మునుల గుట్ట పైనే valmiki maharshi ramayanam మొత్తాన్ని రచించినట్లుగా చెబుతూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఆ మునుల గుట్ట మీద ఉన్నటువంటి కొండ గుహలో valmiki maharshi విగ్రహాన్ని అయితే పెట్టి ప్రత్యేక దినాలలో వాల్మీకి మహర్షికి కూడా పూజ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారట. ఇది ఫ్రెండ్స్ కొన్ని యుగాల చరిత్ర, ramayanamకు సంబంధించినటువంటి చరిత్ర కలిగి ఉన్నటువంటి Valmidi గ్రామంలో వెలిసినటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయ ప్రత్యేకత. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.